హాయ్ అండి, ఈ వీడియోలో నేను కాకరకాయ ఫ్రై అయితే మీకు చూపించాలనుకుంటున్నానండి. ఈ కాకరకాయ ఫ్రై నేను మా ఇంట్లో ఏ విధంగా చేసుకుంటానో ఆ విధంగా మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ కొద్దిగా హీటెక్కిన తర్వాత అందులోకి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. ఈ ఉల్లిగడ్డ కొద్దిగా పచ్చివాసన పోయే విధంగా వేపుకొని ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే విధంగా వేపుకొని ఇందులోకి పసుపు వేసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని ఈ పోపులో అయితే వేసేసాను. ఇప్పుడు మొత్తం కలిసే విధంగా కలిపేసుకుంటున్నా. ఈ కాకరకాయ ముక్కలు ఇలా మొత్తం కలిసే విధంగా కలిపేసుకొని నేనైతే ఒకసారి మూత పెట్టేసుకున్నాను. మళ్ళీ ఒకసారి మూత తీసేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకున్నాను. ఇలా కలిపేసి మొత్తం వేగేదాకా ఈ కాకరకాయ ముక్కలు మంచిగా వేగేదాకా వేంపుకున్నానండి. ఈ విధంగా వేంపేసుకున్నాను. ఇప్పుడు తగినంత కారం వేసుకున్నా. ఇప్పుడు తగినంత ఉప్పు కూడా వేసేసాను. ఇప్పుడు ఉప్పు కారం ఈ కాకరకాయ ముక్కలకు పట్టే విధంగా మొత్తం కలిపేసుకున్నాను. ఈ కాకరకాయ ముక్కలకి ఉప్పు కారం పట్టే విధంగా కలిపేసుకొని ఇంకా మంచిగా వేగేదాకా వేంపుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ ధనియాల పొడి అయితే వేసేసుకున్నాను దీంట్లోకి. ఈ ధనియాల పొడిని కూడా ఒకసారి కలిపేసుకున్నాను. కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ కొత్తిమీర వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కొత్తిమీర అయితే వేసేసానండి. కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇక నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you.